హలో ఫ్రెండ్స్ ఎస్సా లక్స్ వెల్కమ్ అందరూ ఎలా ఉన్నారు అందరూ బాగున్నారు అందరూ బాగున్నారు నేను మా మమ్మీ ఉన్నాను ఈరోజు కర్రీ వచ్చేసి చెప్తా ఫస్ట్ ఏం కావాలో చెప్తాను ఇవి బీన్స్ గింజలు నైట్ నానబెట్టుకొని ఇవి ఉడకబెట్టుకోవాలి నెక్స్ట్ పండుమిర్చి కారం టమాటా నేను కరివేపాకు ధనియాల పొడి పసుపు స్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి బీరకాయ బీనేస్ ఉడకబెట్టుకున్న చారు కట్టు ఇవి బీనేస్ గింజలు ఉడకబెట్టుకున్న చారు కట్టు ఇప్పుడు స్టవ్ అంటించి బాండలు పెట్టుకున్నాం దీంట్లో నూనె వేయాలి ఇందులో నూనె వేసాము నూనె హీటే ఇందులో ఆవాలు జకర మెంతులు ఇవి చిటపట చిటపట చిక పటా అనాలి ఇప్పుడు మనం ఆనియన్ కరేపాకు వేసాము ఇప్పుడు టమాటాలు వేస్తాము ఇది బాగా మగ్గాలి ఇప్పుడు టేస్ట్ సరిపడా ఉప్పు వేసాము ఇందులో పసుపు వేసాము ఇప్పుడు కలపాలి ఇప్పుడు బీరకాయలు వేసాము వేసి బాగా కలుపుకోవాలి ఇప్పుడు కాసేపు మూత పెట్టు ఇందులో మిర్చి కారం వేసి ఇది కూడా బాగా కలిపి మూత పెట్టుకోవాలి ఇవన్నీ అంతా పోయి బాగా మగ్గాలి అప్పుడే వేరే ప్రాసెస్ చేస్తే టేస్ట్ మంచిగా వస్తుంది ఇప్పుడు మనం అవి వడతబ పెట్టుకున్న గింజలు కట్టాచారిని అందులో వేసేసుకున్నాము ఇప్పుడు కాల్పుకోవాలి ఇప్పుడు మిర్చి వాటర్ కూడా అందులో వేసేస్తాను ఇప్పుడు మనం బీనిస్ గింజలు బీని గింజలు వేసేసాము కలుపుకోవాలి కలిపి కలిపి మూత పెట్టుకో ఇప్పుడు మనం దీంట్లో ధనియా పొడి వేసి కలుపుకోవాలి ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా ఎంతో టేస్టీ టేస్ట్ కా గింజలు బీరకాయ కర్రీ చాలా బాగుంటుంది మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి బెల్ కొట్టండి లైక్ అని షేర్ సబ్స్ షేర్ చేసుకోండి ఓకే ఎంతో టేస్టీ టేస్టీ బీనిస్ కాయ్ బీరకాయ బీనీస్ గింజలు బీరకాయ కర్రీ సూపర్గా ఉంటుంది మీరు కూడా ట్రై చేయండి చూడండి ఫ్రెండ్స్ మరో టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సైనింగ్ బాయ్ బాయ్